జై గురుదేవ్.
ఈరోజు మనం చాలా సులువైన, ఎక్కువ లాభదాయకమైన ఒక మంచి ఆసనం గురించి తెలుసుకుందాం. ఈ ఆసనం వేస్తే మెదడుకు రక్త ప్రసరణ బాగా జరిగి పంచ ప్రాణాలలో ఒకటైనటువంటి ప్రాణము అనే శక్తి బాగా చైతన్యమవుతుంది. బంగారు ప్రాణమే కదా శరీరానికి మనస్సుకు వారధి. అంటే శరీరానికి ఆరోగ్యాన్ని, మనస్సుకు ప్రశాంతతను ఇచ్చి రెండూ సమన్వయంతో నడిపించగలిగే గొప్ప ఆసనం ఇది. అందుకే దీనిని సేతు బంధాసనం అంటారు. ఇంగ్లీష్లో అయితే Bridge pose అని. ఎంత గొప్పది అంటే నడుం నొప్పి తగ్గిపోతుంది, నడుముకు మంచి బలం వస్తుంది, థైరాయిడ్ ప్రాబ్లంకి చాలా మంచిది, ఆస్తమా చక్కగా చాలా చక్కగా నయమవుతుంది. సంజీవిని లాంటిది ఆస్తమాకి, థైరాయిడ్కి ఇది. చూడండి, ఆసనంలో బాగా లంగ్స్ ఎక్స్పాండ్ అవుతాయి కాబట్టి మంచి ప్రయోజనకారి. సరే, ఇప్పుడు చక్కగా గమనిస్తూ రండి. చక్కగా శాంతి ఆసనం లేకుంటే శివాసనం అంటారు. అట్లా మీరు రిలాక్స్ అవుతారు. మొదట రెండు పాదాలు దగ్గరకు తీసుకుని రండి, బొటన వేళ్ళు కలపండి, శ్వాస బాగా తీసుకోండి. శ్వాస విడిచిపెట్టేస్తూ మీ యొక్క మడాలు పిరుదుల వద్దకు తీసుకొని రండి. రెండు చేతులతో చక్కగా మీ యొక్క యాంకిల్స్ పట్టుకోండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా మీ షోల్డర్ బ్లేడ్స్ అడ్జస్ట్ చేసుకుంటూ నెమ్మదిగా నెమ్మదిగా నడుం పైకి లేపండి. మీ శరీరం ఎంతవరకు సహకరిస్తుందో గమనించండి. మీ యొక్క ఛాతీ చిన్కి తగిలేటట్టుగా చూడండి, ఎంత బాగా థైరాయిడ్ మంచి మసాజ్ జరుగుతుంది ఆ ప్రాంతంలో. కొద్ది సమయం ఉండండి, ఇంక ఉండలేనప్పుడు నెమ్మదిగా శ్వాస విడిచిపెట్టేస్తూ యథాస్థితికి వస్తారు. అంతే. జై గురుదేవ్. మీకు యాంకిల్స్ గనక అందకపోయినట్లయితే ఈ సులువైనటువంటి పద్ధతిని పాటించండి. It's a napkin technique. ఓకేనా? ఓకే. అజీర్ణం తొలగిస్తుంది, మంచి సుఖనిద్ర పడుతుంది. నిద్రని సేద తీర్చే తల్లి అంటారు. మంచి నిద్ర పడుతుంది. మహిళలకు ఫెర్టిలిటీ, పునరుత్పత్తి సామర్థ్యం పెంచడంలో బాగా ఉపయోగపడుతుంది బంగారు. ముఖానికి బాగా రక్త ప్రసరణ జరిగినందువలన ముఖ సౌందర్యం పెరుగుతుంది, మెమరీ పవర్ పెరుగుతుంది, ఇంకా జుట్టు కుదుళ్ళు బాగా గట్టిపడి చక్కగా it's a hair tonic. ఓకేనా బంగారు? మనం ప్రతి ఆసనానికి ఒక కౌంటర్ పోస్ వేయాలి. అంటే సేతు బంధాసనంలో మనం చ మెడని చాలా దగ్గరగా సంకోచింప చేశాం కదా, ఇప్పుడు దానిని బాగా సాగదీసి వ్యాకోచింప చేసినట్లయితే చాలా బాగుంటుంది. ఈ పోస్చర్ని యాక్చువల్ అయితే సుప్త వజ్రాసనము లేకుంటే మత్స్యాసనంలో వేస్తారు. కానీ అందరికీ వీలుగా ఉండటానికి గురూజీ చక్కగా శివాసనంలో పడుకుని వేస్తున్నాం. చూడండి, శివాసనంలో పడుకోవాలి. ఆ రెండు చేతులు చక్కగా చూసుకోండి, సపోర్ట్ తీసుకొని ఛాతీని పైకి లిఫ్ట్ చేసి మీ యొక్క మెడని సాగదీస్తూ నడినెత్తి నేలకు తాకేటట్టుగా చెస్ట్ రైజ్ చేయండి. ఊపిరితిత్తులు నిండుగా శ్వాస తీసుకోండి. నడుం నుంచి క్రింది భాగం కదలకూడదు, ఇంకా బొటన వేళ్ళు కలిపి ఉంటాయి, అంతే. మీకు ఉండలేనప్పుడు చక్కగా చక్కగా రిలాక్స్ అవుతారు శ్వాసను వదిలేస్తూ. చూడండి, థైరాయిడ్ చాలా బ్రహ్మాండంగా రెక్టిఫై అవుతుంది. జై గురుదేవ్. గుండెకు బలాన్ని ఇస్తుంది బంగారు, జీర్ణశక్తిని బాగా పెంచుతుంది. అద్భుతమైనటువంటి శక్తివంతమైన సర్వాంగాసనం వెయ్యటానికి ఇది ప్రిపరేటరీ పోజ్. రోజు కనీసం మూడు నుంచి ఐదు సార్లు ప్రాక్టీస్ చేయండి, మంచి ఫలితం ఉంటుంది కొత్తగా యోగా నేర్చుకునే వాళ్ళకి. జై గురుదేవ్. మరిన్ని వీడియోస్ కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సదా మీ సేవలో విశ్వప్రేమ్.